పుస్తకం పేరు మార్గదర్శి. రచయిత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. శుభికే శిర ఆరోహ. పూరీ ప్యాసింజర్లో వస్తున్నానని ఏలూరు నుంచి గంగమ్మ రాసిన ఉత్తరము, 4 గంటల రైలు కారులో వస్తున్నానని కాకినాడ నుంచి రంగమ్మ రాసిన ఉత్తరము ఆ వేళ ఆదివారం కావటం వల్ల ఒక్క డెలివరీలోనే అందాయి. టపా చూసుకునే మేడమీదకి వెడదామనుకుని ఆఫీసు గదిలోనే కూర్చుని ఉన్నాడు జగ్గప్ప. ఏ కక్షిదారో, ఏ బంధువో, ఏ మిత్రుడో, ఏ తెనుగు రచయితో రాసిన మామూలు జాబులే వస్తాయని వెంటనే మేడమీదకు వెళ్ళి సుఖంగా నిద్రపోవచ్చునని అనుకున్నాడతను. కాని దినదినమూ ఎన్నో వచ్చే ఉత్తరాలు ఈవేళ రెండే రావటము, ఆ రెండైనా కజ్జాకి వస్తున్నాం కాసుకో అన్నట్టిలాగా శ్రీముఖాలై ఉండటము చూసి తెల్లపోయి ఉన్నట్టుండి కుర్చీ కంటుకుపోయాడతను. ఆ ఉత్తరాలతో పాటే వచ్చి బిందెరొట్టెలాగా మేజామీద పడి ఉన్న లారిపోర్టు పాకెట్టయినా అతన్ని ప్రకృతిలోనికి తేలేకపోయింది. ఈ స్థితిలో తాంబూలపళ్ళెం పట్టుకుని రత్తమ్మ చక్కా వచ్చింది. గుమ్మంలో అడుగు పెట్టేటప్పటికే ఆ జడావస్థ కనపడగా ఏమిటా అని పరిశీలించటంలో నిశితాలైన ఆమె చూపులతో ఉద్బుద్ధుడైనాడతను. ఉత్తరక్షణంలో ఉభయులు ఉత్తరాలు తాంబూలము మార్చుకున్నారు. చూస్తూ చూస్తూ ఉండగానే అతని పెదవులు రాగరంజితాలు కాగా ఆమె మొగం భావశబిలితమయ్యింది. చూసి చూసి ఉత్తరాలు బల్లమీద విసిరి కొడుతూ, గంగమ్మ వదిన ఇంత పంతగొట్టు పని చేస్తారనుకోలేదు నేను అంటూ రుసరుసలాడిందామె. మరి రంగమ్మక్క మాత్రం తక్కువ చేసిందా? సడే, ఈవిడగారి వాళ్ళ ముహూర్తం పెట్టుకున్నట్టు ఆవిడికేం తెలుసునండి పాపం. ఇది జాలిపడవలసిన సంగతే. అయితే ఆవిడ సంగతి ఈవిడికి మాత్రం ఏమి తెలుసు? ఇది విని ముందు చురుగ్గా చూసి తర్వాత నిదానించి చివరికి, పోని మనమిప్పుడు చెయ్యవలసిందేమిటో మీకు తెలుసా అని ఆత్రంగా అడిగిందామె. దానిమీద అదీ మాట అంటూ బల్లగుద్ది కుర్చీ కంటుకుపోయిన వాడల్లా సరిగా కూర్చుని ఇక చెప్పు అంటూ సావధానుడైనాడతను. సడే అంటూ అప్రయత్నంగా విసుక్కుందామె, ఏదో ముంచుకు వచ్చేస్తున్నట్టు. అయినా అదేమీ గమనించకుండా అతను జాప్యం చేస్తున్నట్లు కనపడి చిరాకు వచ్చిందామెకు.
దీంతో మనస్సు చెదిరిపోయి అసలే మరిచిపోయింది. చివరికి చకిత నేత్రాలతో అప్రయత్నంగా గుమ్మంకేసి చూసి తలుపులు దగ్గరిసానే ఉండటం గుర్తించి దిటవు తెచ్చుకుని అతనికి కొంచెం దగ్గరగా వెళ్ళి కంఠం నొక్కుకుని, గంగమ్మ వదినతో నేను వేగలేనండి అంది దీనంగా. మరి రంగమ్మక్క మాట చాటున చెప్పుకోవాలి. ఒట్టి అమాయకురాలావిడ, నేనంటే ప్రాణం ఇస్తుంది కూడాను. కనక మేనరికం నాకిష్టం లేదనుకుంటున్నారేమో మీరు కనక అన్నాను. మా ఆపేక్షలెలాంటివో మీ ఆపేక్షలు అలాంటివే. మిమ్మల్ని దూరం చెయ్యాలని కాదు. తరువాత ఏమిటో చెప్పమంటున్నానన్నాడు కొంచెం నిలవతీసినట్టు జగ్గప్ప. దానిమీద ముందు ఆమె చకిత అయింది. ఒక్క క్షణం అతని కేసి రెప్పవెయ్యకుండా చూసింది. చివరికి ఆ సందుబాట్లో ఒక నిశ్చయానికి వచ్చి ధైర్యమున్నూ పూని, రంగమ్మ వదినతో వియ్యమందటం మీకభ్యంతరం లేకపోతే సుమండి అంటూ బుంగమూతి పెట్టుకుని కుర్చీపీట అతనికి మరీ దగ్గరసా తీసుకూర్చుంది. ఆ మాటలో మన ఇద్దరి చూపు ఒకటే అన్న దిలాసా కనపడింది. బిగపట్టుకున్న శ్వాస ఆడినట్టు తేలికపడి, అయితే మరి గంగమ్మక్కకేమిటి చెప్పటం అని జిజ్ఞాసతో అడిగాడతను. అవ్యవధిగా నిరోధించి అడిగినట్టు కాగా దీనికి బదులు చెప్పలేకపోయిందామె. ధోరణి చూడగా వీలు తప్పితే రగడ పెంచడానికే వస్తున్నట్లు కనపడుతుంది కదా గంగమ్మక్క అని మళ్లీ అడిగాడతను. అందుకు ఆమె బదులు చెప్పలేకపోయింది. పైపెచ్చు మా అమ్మ
Sample complete. Ready to continue?